హెబ్బా పటేల్ వస్తారు. హెబ్బా పటేల్ వచ్చి రిబ్బన్ కటింగ్ చేసి లాంచ్ చేసిన తర్వాత ఎగ్జిబిషన్ సేల్ స్టార్ట్ అవుతుంది. అందరూ షాపింగ్ చేయడానికి రెడీగా ఉండండి. అండ్ ఈ లోపు మరొకసారి చంద్ర బ్రదర్స్.
బట్ ఎక్కువ వేడి ఉంది, మీరు ప్రశాంతంగా ఇంట్లో ఉండండి. పని లేకపోతే ఊరికే తిరగద్దు. నాకు చాలా
So cute of you.
Only shopping కావాలంటే వచ్చేసండి అండ్ పనికి వెళ్ళండి, అదర్వైజ్ ఇంట్లో ఉండండి.
ఓకే, ఆఫర్స్ ఎలా ఉన్నాయి? అందరూ పర్చేస్ చేసే రేంజ్ లోనే ఉన్నాయా?
అన్ని రేంజెస్ లో ఉన్నాయి.
అన్ని రేంజెస్ లో ఉన్నాయి. ఓకే, సో ఇంత క్యూట్ గా మాట్లాడుతుంటే ఒక్క step, just one small move అంతే, నథింగ్ మచ్.
జస్ట్.
హాయ్ ఆదోని, నేను మీ హెబా పటేల్. నేను ఇక్కడే వచ్చాను ఆదోనికి. చందన బ్రదర్స్ వాళ్ళు ఒక పెద్ద ఎగ్జిబిషన్ జరుగుతుంది ఇక్కడే VBS function హాల్కి. ఈ ఎగ్జిబిషన్ 23rd మే నుంచి 2 months ఉంటుంది. మీరు అందరు రండి, ఫ్యామిలీ మెంబర్స్ అందరి కోసం వేరే వేరే ఆఫర్స్ ఉన్నాయి, వేరే ప్రైస్ రేంజెస్కి ఆఫర్స్ ఉన్నాయి. మీరు ప్రశాంతంగా రండి, ఇక్కడ షాపింగ్ చేయండి. All the very best and thank you for having me. It was a pleasure being here in Adoni.
Next movies ఏమైనా ఉన్నాయా మేడం?
నాకు ఒక కథ డైరెక్టర్తో ఒక హారర్ ఫిల్మ్ రిలీజ్ అవుతుంది. ఆ తర్వాత సుందర్ సీతో ఒక తమిళ ఫిల్మ్ రిలీజ్ అవుతుంది. అండ్ వేరే ఇంకొక తెలుగు ఫిల్మ్ నేను సైన్ చేశాను.
యా, అందరికీ నమస్కారం. ఈరోజు హెబ్బా పటేల్ గారి చేతుల మీదుగా VSB function హాల్లో చందన బ్రదర్స్ పేరుగా ఎగ్జిబిషన్ సేల్ ఈరోజు ప్రారంభం చేయడం జరిగింది. మీకు ఏ విధంగా అయితే హైదరాబాద్లో సిటీకి సంబంధించిన టేస్ట్ ఎలాగైతే లభ్యం అవుతాయో అవన్నీ కూడా ఇక్కడ ఆదోనిలో ఏర్పాటు చేయడం జరిగింది. కంప్లీట్గా ఇది ఫ్యామిలీ మాల్ అండి. మీకు ఈ middle class, lower middle class segment సంబంధించి ఏదైతే మీకు కావాల్సిన అనుకూలంగా ఉండే ధరలు ఏదైతే ఉంటాయో అన్ని వెరైటీలు ఇక్కడ మేము ఏర్పాటు చేయడం జరిగింది. పెద్దవారి దగ్గర నుంచి, పిల్లల దగ్గర నుంచి టీనేజ్ వరకు, అంటే అన్నీ మెన్స్ వేర్ కావచ్చు, కిడ్స్ వేరు, అలాగే చుడీదార్స్, అలాగే శారీస్ వచ్చేటప్పటికి 150 రూపాయల నుంచి అప్ టు 10,000 రేంజ్ ఆల్ వెరైటీలు పెట్టడం జరిగింది. ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోండి. ముఖ్యంగా ధరలు అయితే మాత్రం చాలా రీజనబుల్గా పెట్టాము. ఇది 100% ఇది అందరికీ నచ్చుతుంది. అలాగే ఇది 2 నెలలు ఈ రోజు నుంచి మే 23 నుంచి, మే 23 ఈ రోజు నుంచి 2 నెలలు ఇక్కడ ఎగ్జిబిషన్ సేల్ పెట్టడం జరిగింది. దానికి రీజన్ ఏంటంటే జనరల్గా ఎగ్జిబిషన్ అంటే 15 రోజులు, వారం రోజులు పెట్టడం జరుగుద్ది. అది కంప్లీట్గా ఆదోని ప్రజలకి అందుబాటుకి అవడానికి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందనే ఉద్దేశంతో 2 నెలలు పెట్టడం జరిగింది. అలాగే మీరు ఇక్కడ నుంచి సిటీకి వెళ్ళాలంటే, కర్నూలు వెళ్ళాలంటే 3 గంటలు జర్నీ చేయాలా, లేదంటే బళ్ళారి వెళ్ళాలంటే 3 గంటలు జర్నీ చేస్తేనే కానీ ఒక షాపింగ్ అనుభూతి అన్నది కలగదు. కానీ మేము హైదరాబాద్నే ఇక్కడ తీసుకొచ్చేసాం, ఆదోని ప్రజల కోసమని ఇక్కడ తీసుకురావడం జరిగింది. తప్పనిసరిగా ఈ వెరైటీలు కలెక్షన్ అందరికీ కూడా నచ్చుతాయి. ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలి. అలాగే రేపు రాబోయే ఈ శ్రావణ మాసం కావచ్చు, ఇంట్లో ఫంక్షన్స్ కావచ్చు, మ్యారేజ్ సంబంధించి కావచ్చు, అందరికీ కూడా అందుబాటులో ఉండేలాగా ఇక్కడ వెరైటీస్ పెట్టడం జరిగింది. ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.